తెలంగాణ శ్రీనివాస మిత్రులకు నమస్కారములు తెలియజేస్తూ, మనం అక్టోబర్ 26 తారీఖు ఆదివారం రోజు ఉదయము 8 గంటలకు తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ జరపబోవు మన ఉట్కూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ద్వితీయ వార్షికోత్సవానికి ప్రతి శ్రీనివాసుడు హాజరు కావాలని కోరుచు, ఆ సమావేశంలో ఒక మన అద్భుతమైన రికార్డును నెలకొల్పబోతున్నాం. వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును నమోదు చేయబోతున్నాం. ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయినటువంటి ప్రతి శ్రీనివాస మిత్రుడు కూడా అదృష్టవంతుడే. నేను ఎందుకంటున్నానంటే, ఈ Wonder Book of World Records అనేది ఏ ఒక్క పేరుకు ఇంతకుముందు ప్రపంచంలోనే ఎక్కడ కూడా సార్థకత చెందలేదు. సో మనం క్రియేట్ చేసే ఈ ప్రపంచ రికార్డును మనమందరం కూడా శ్రీనివాసులం పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ తలసేమియా బాధిత పిల్లల కోసం రక్తదానం చేయవలసిందిగా ప్రతి ఆరోగ్యవంతుడిగా ఉన్న శ్రీనివాసుడు ఆ రోజు రక్తదానం చేయాలని కోరుతున్నాను. నా పేరు ఇజ్జగిరి శ్రీనివాస్. నేను కూడా రక్తదానం చేయబోతున్నాను. మీరు కూడా ఈ సమావేశానికి వచ్చి ఆరోగ్యంగా ఉన్నట్టయితే రక్తదానం చేయండి. ఈ సమావేశాన్ని దిగ్విజయవంతం చేయండి.